నమస్తే, విరాట్ న్యూస్ కి స్వాగతం. నార్సింగి మున్సిపాలిటీ పరిధిలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్వచ్ఛందనం పచ్చదనం ప్రారంభోత్సవం కార్యక్రమం కోకాపేట్ కమ్యూనిటీ హాల్లో అవగాహన సమావేశం మరియు కోకాపేట్ పరిసర ప్రాంతాల్లో నార్సింగి మున్సిపాలిటీ కమిషనర్ టి.ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పలు వార్డులలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా municipal chairperson Mailaram Nagapurna Srinivas, chairperson vice person Gopala Vijayababu, కౌన్సిలర్లు యాదమ్మ, శివారెడ్డి, ఆదిత్యారెడ్డి, సునీత, లంకల పద్మ, కోఆప్షన్ మెంబర్లు డిఈ నరసింహ రాజు, మేనేజర్ మరియు మున్సిపల్ సిబ్బంది, ప్రజాప్రతినిధి కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
స్వచ్ఛదనం పచ్చదనం, ఆకుపచ్చని ఆవరణ కోసం, పచ్చడి పచ్చని రాష్ట్రం కోసం.
బిల్డింగ్ లెక్కాలే నువ్వు. వీడు కూడా బిల్డింగ్ లే.
అరే, ఈ వీడియో తీస్తానా?